మలైకా అరోరా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో రాజస్థాన్ రాయల్స్ డగౌట్లో ఎందుకు కనిపించింది? ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ రోజురోజుకీ మరింత రసవత్తరంగా మారుతోంది. కానీ నిన్న ఆదివారం గౌహతిలో జరిగిన Rajasthan Royals R R versus Chennai Super Kings C S K మ్యాచ్లో ఓ అనూహ్య ఘటన చోటు చేసుకుంది. బాలీవుడ్ నటి మలైకా అరోరా రాజస్థాన్ రాయల్స్ డగౌట్లో కనిపించడం అభిమానుల్లో సందేహాలను రేకెత్తించింది. మలైకా అరోరా ఎందుకు అక్కడ ఉంది? మ్యాచ్ సమయంలో మలైకా అరోరా రాజస్థాన్ రాయల్స్ హెడ్ కోచ్ కుమార్ సంగక్కరతో కలిసి ఆర్ఆర్ డగౌట్లో కనిపించారు. ఆమె ఆర్ఆర్ ఫ్రాంచైజీకి ఏమైనా సంబంధం ఉందా? స్పెషల్ గెస్ట్గా హాజరైందా? ఈ విషయంపై అధికారిక ప్రకటన ఏదైనా ఉందా? మలైకా అరోరా రాజస్థాన్ రాయల్స్కు సంబంధం ఉందా? ప్రస్తుతం మలైకా అరోరా రాజస్థాన్ రాయల్స్ యాజమాన్యంలో భాగమన్న ఎలాంటి సమాచారం లేదు. కానీ స్పెషల్ గెస్ట్గా ఆహ్వానించబడిన అవకాశం ఉంది. ఆర్ఆర్ యాజమాన్యం ప్రమోషన్ కోసం సెలబ్రిటీలను ఆహ్వానించడం కొత్త విషయం కాదు. సోషల్ మీడియాలో అభిమానుల రియాక్షన్. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కి మలైకా లక్కీ చామ్ అవుతుందా అని అభిమానులు చర్చిస్తున్నారు. ఐపీఎల్లో కొత్త ఫ్రాంచైజీ బ్రాండ్ అంబాసిడర్గా మలైకా అంటూ ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. కుమార్ సంగక్కరతో ఏం చర్చ జరిగింది? మలైకా అరోరా, కుమార్ సంగక్కర మధ్య ఏం మాట్లాడారు? క్రికెట్, ఎంటర్టైన్మెంట్ లింక్ ఏమైనా ఉందా? దీనిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మ్యాచ్ హైలైట్స్. ఈ హై వోల్టేజ్ మ్యాచ్లో సీఎస్కే, ఆర్ఆర్ జట్లు మంచి పోటీ కనబరిచాయి. ధోని లీడ్ చేస్తున్న సీఎస్కే మళ్లీ పుంజుకుంది. రాజస్థాన్ రాయల్స్ డగౌట్లో మలైకా అరోరా కనిపించడం ఫ్యాన్స్కు ప్రత్యేక ఆకర్షణగా మారింది. ఇక నిజంగానే మలైకా రాజస్థాన్ రాయల్స్కు లక్కీ చామ్ అవుతుందా? లేక ఇది కేవలం ఒక కోఇన్సిడెన్స్ మాత్రమేనా? త్వరలో మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.